కూలికేని కూడా అందజేస్తున్నారండి. ఒకసారి నరసింహన ముందుకు రండి మీరు. ప్రతి జతకు కూడా ఆ యొక్క చిరు జ్ఞాపికగా ఆ యొక్క కూలికేని కూడా అందజేస్తున్నారు ఓబులంపల్లి వారి తరపున. చెప్పండి గట్టిగా గట్టిగా అందరూ కూడా. శాలపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఇదే గ్రామానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఒంగోలు జాతి పశు పోషకులు గౌరవనీయులు ఈ యొక్క ప్రతి ఒక్క జతకు కూడా కూలికేని కూడా అందజేస్తున్నారండి. చిరు జ్ఞాపికగా మన యొక్క గ్రామానికి ఇచ్చేసాయి. మనం కూడా వారి తరపున ఏదో ఒకటి అందజేయాలనే ఉద్దేశంతో కూలికేని కూడా అందజేశారు గౌరవనీయులు శాలపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you sir. ఆ చివర ఈ చివర ఒక మనిషిని ఏర్పాటు చేయాలండి. దయచేసి లైన్ టచ్ అయిందో లేదో చూసుకోవాలి సార్. అక్కడ కుర్చీలు ఏర్పాటు చేశారు, దయచేసి అక్కడ వెళ్ళి కూర్చోండి సార్, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంది. దయచేసి అక్కడ చైర్లు ఏర్పాటు చేశాం, కూర్చోండి సార్ అక్కడికి వెళ్ళి. రైట్ సైడ్ వెళ్ళాలి, ఇంకా సైడ్ వెళ్ళిపోవాలి. కానీ ఏం లేదు అదే అన్నా, నీళ్లు కావాలంటే అక్కడ మోటార్ ఆన్ చేస్తారు చూసుకోండి, జాగ్రత్త చూసుకోవచ్చు. కోర్టు పొడవు మూడు వందల అడుగులండి. సాయి మీరు నిలబడుకొని చూసుకోండి. ఒక పక్క నీళ్లు ఈ పక్క పోసుకోండి, రెండు పక్కల పోసుకోండి, కావాలంటే ఒక పక్క డబ్బాలతో పోసుకోండి. ప్లీజ్ సహకరించాలా. అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా మంచి కాంపిటీషన్ జత అండి. మొదటి జత నుండి ఎనిమిదవ జత వరకు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండవ జత వారు బయలుదేరావాలి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓపుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత బయలుదేరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! సమయము లేదు మిత్రమా. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట, ఫిఫ్టీ థౌజండ్ రూపీస్. కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆశామాషి కాదు మరి.
రే చూడుడా ఆయిల్ ఫుల్
ఆహా!
ఎందుకు ఆయిల్ పోయి ముట్టకూడదు ఇంకేమైపోతుంది?
కోర్టు పొడవు మూడు వందల అడుగులండి.
ఏమో పోలేక వచ్చిన ముందుకు
ఓ తెల్లవారు జాముల్లో సన్న జాజి పువ్వల్ల మురిసి.
మళ్ళీ రావాలా, రిటర్న్ రావాలి.
మొదటి జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం యాభై ఒక్క సెకండుల్లో పూర్తి చేసుకున్నాయి మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని. ఆ! కేక! ఆహా!
ఇంకోటి వాయిస్ ఎట్లా చెప్పు. అయ్యా నేను రాత్రి మీ ఇంట్లో
ఆహా! కేక! ఆషామాషి కాదు మరి. బండ పైన ఎండ, కింద మంట, మంట ఎక్కుతుంది. ఓబులంపల్లి బండ మజాకన మంట ఎక్కుతుంది ఇంకా. ఆ! ఆహా! సమయము లేదు మిత్రమా, శరణమా. శనగ బెల్ల పాయసమేంగా చూసుకొని ఇంకా అండా అంది ఇంకొక కేకలేయాల.
రెండవ జత వారు బయలుదేరి రావాలండి. పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మాయి కాలనీ, బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆషామాషి కాదు మరి. యాభై వేల రూపాయలు, ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ కట్ట. అన్ని పచ్చకైతే లేగా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుందండి. అటు చివర ఇటు చివర పాడ్డల్ లైన్ పూర్తిగా ముందు మూట టచ్ అయిన తర్వాత మాత్రమే రెడ్ తీయాలండి.
ఎద్దుల పోటీ అయితే
ప్రతి జతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి సహకరించాలా.
ఎద్దుల పోటీ అయితే చూస్తున్నామా? మీరే చేస్తలేదు అసలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలయ్యా. రెండవ జత వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇదమ్మా.